సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం పాత సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ముసుకు రామచంద్రారెడ్డిని బలపర్చిన బీఆర్ఎస్ పార్టీ పన్నాల కృష్ణారెడ్డి, టీజీఎస్ తండురాములు గ్రామంలో జోరుగా ప్రచారం చేస్తూ ప్రజలకు పలకరించారు. కత్తెర గుర్తుపై తమ అమూల్యమైన ఓటును వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. సర్పంచ్గా గెలిచిన తర్వాత గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. నిరంతరం గ్రామ సమస్యలపై పోరాటం చేస్తానని, పరిష్కరిస్తానని ఆయన గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. గ్రామంలో నెలకొన్న ప్రధాన సమస్యలు కోతులను బెడద, సూర్యాపేట నిమ్మకల్ రహదారి నిర్మాణం, రోడ్ల మరమ్మతులు చేపడతానని పేర్కొన్నారు. పేద ప్రజలకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం, ఉచిత మంచినీటి ప్లాంట్ ఏర్పాటు, యువత కోసం మినీ గ్రంథాలయం, క్రీడా మైదానం ఏర్పాటుకు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ పన్నాల ఉపేంద్ర, కృష్ణారెడ్డి, పోరెడ్డి వీరారెడ్డి, సామ మల్లారెడ్డి, పట్నం ప్రభాకర్ రెడ్డి, అశోక్, యానాల వెంకటరెడ్డి, కోమటిరెడ్డి మాధవరెడ్డి, మండల రైతు సమన్వయ కమిటీ సభ్యుడు తండు రాములు, గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుడు యానాల వెంకటరెడ్డి, సూరారపు వెంకన్న, ముత్తయ్య, వరికుప్పల రవి, సైదులు, ఉపేందర్, ముత్తి లింగయ్య, వరికుప్పల రవి, సామలింగారెడ్డి, మెట్టు సింహాద్రి, నారబోయిన శ్రీను, ఈశ్వర్తో పాటు గ్రామ నాయకులు, ప్రజలు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు.
11 తారీఖు నాడు జరిగే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో అధిక సంఖ్యలో మా పార్టీ తరఫున రామచంద్రారెడ్డి గారిని గెలుపుకు కృషి చేస్తున్నాము. అదేవిధంగా రామచంద్రారెడ్డి గారు ఊళ్ళో చేసినటువంటి సంక్షేమ పథకాలు చాలా అభివృద్ధి పదంలో నడిపించినాడు. మా గ్రామంలో అతని ఆధ్వర్యంలో 50 ఇండ్లు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. మరి రెండో విడత మళ్ళీ ఒక 50 ఇండ్ల కోసం తన ప్రయత్నం చేస్తడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో డ్రైనేజీ కానీ, రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ అభివృద్ధి పరిచే విధంగా ముందు సాగుతున్నాము. అదేవిధంగా కత్తెర గుర్తుపై ఓటు వేసి మా అభ్యర్థి అయిన ముసుగు రామచంద్రారెడ్డిని భారీ మెజార్టీతోటి గెలిపించగలరని మనవి చేస్తున్నాం.
గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ముసుకు రామచంద్రరెడ్డి గారిని నిలబెట్టడం జరిగింది. దానికి సపోర్టుగా బీఆర్ఎస్ పార్టీ నుండి శ్రీ పన్నాల కృష్ణారెడ్డి గారు, టీజేఎస్ పార్టీ నుండి తండ్రి రాములు గారు, మరి వీళ్ళు బలపరచడం జరిగింది. మేమంతా కలిసికట్టుగా ఊర్లో మొత్తం గడప గడప తిరిగి మరి విజయోత్సవానికి మేమంతా కృషి చేస్తున్నాం. మా ఓటర్స్ కూడా మనవి చేసేది ఏంటంటే, అవతలి పార్టీ వాడు ఎన్నో విషయాలు చెప్పి ప్రలోభాలకు గురి చేస్తారు. మరి సెంటిమెంట్ను అడ్డం పెట్టుకుని ఏదో చేస్తుంటారు. మనం ఎట్టి పరిస్థితుల ఏ సెంటిమెంట్కు లొంగకుండా ప్రతి గడప గడప తిరిగి వాళ్ళు పైసలు ఇస్తారు వీళ్ళ పైసలు అనకుండా మన సొంత శక్తితో కృషి చేసి మన అభ్యర్థిని గెలుచుకొని మన ఊరు అభివృద్ధి కోసం మనం అంతా పాటుపడాలి. అదేవిధంగా మన ఊళ్ళో ఇప్పుడు గ్రామ సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలంటే మన అభ్యర్థిని తప్పకుండా గెలిపించుకొని మనం ముందుకెళ్ళాలని సూచన.
తెలియజేయనగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా టీజేఎస్ పార్టీగా నేను తండ్రాములు గారని, పన్నాల కృష్ణారెడ్డి బీఆర్ఎస్ పార్టీగా అతన్ని చేస్తున్న మంచి పనుల గురించి మేము ఆలోచించి అతన్ని ఏకగ్రీవంగా తప్పకుండా గెలిపిస్తామని ఆ నమ్మకంతో గెలిపిస్తున్నాం. తప్పనిసరి అతని ప్యానెల్ని అతన్ని గెలిపిస్తామని.
ముసుకు రామచంద్రారెడ్డి, పాత సూర్యాపేట ఆత్మకూరు మండలంలో పాత సూర్యాపేట గ్రామ సర్పంచ్గా కత్తెర గుర్తుపై పోటీ చేస్తున్నాను. నాకు టీఆర్ఎస్, టీజేఎస్ సంపూర్ణ మద్దతు పలికింది. అధికారికంగా నాకు టీఆర్ఎస్, టీజేఎస్ మద్దతు పలికింది. అలాగే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక గత కొన్ని సంవత్సరాల నుండి జరగని అభివృద్ధి ఈ గ్రామంలో చాలా చేశాం. అలాగే సంక్షేమ పథకాల విషయంలోనైతేంది, గ్రామాభివృద్ధి విషయంలో తన వంతు చాలా కృషి చేస్తున్నాను. అలాగే ఈ గ్రామంలో 50 ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయించి ఈనాడు కొన్ని స్లాబ్ లెవెల్లో వచ్చాయి. ఇంకా ఇంకా అవసరం ఉన్నాయి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పెన్షన్లు కూడా భారీగానే వచ్చాయి. అలాగే సన్న బియ్యం అయితేంది, గృహలక్ష్మి, అన్నీ బస్ ఫ్రీ, ఇవన్నీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగినాయి. అలాగే మళ్ళీ నన్ను ఈ గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే మిగిలి ఉన్న సమస్యలు ఇంకా పాత సూర్యాపేట గ్రామంలో గుడిసెలేని గ్రామంగా రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి, మార్కెట్ చైర్మన్ కుప్పల వేనాడి గారి సహకారంతో గుడిసెలేని గ్రామంగా మాత్రం చేస్తానని హామీ ఇస్తున్నాను. అలాగే ఇంకా ఈ గ్రామంలో రోడ్ల సమస్య చాలా ఉంది. ఇక్కడ నుండి నెమ్మికల్ వరకు, ఇక్కడ నుండి బాలెమల వరకు, ఇక్కడ నుండి కందగట్ల వరకు రోడ్డు సమస్య చాలా బాగుంది. వాటి అభివృద్ధి కొరకు కూడా నా వంతు కృషి చేస్తాను. అలాగే ఇంకా రేషన్ కార్డు రాని వారు ఎవరైనా ఉంటే మండల తహసీల్దార్ కార్యాలయంలో కానీ మీ సేవలో అప్లికేషన్ పెట్టుకుంటే అధికారులతో మాట్లాడి అందరికీ ఈ గ్రామంలో రేషన్ కార్డులు ఇప్పిస్తానని మాట ఇస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఇస్తున్నామనే ఉత్తర్వులు వెలువడినప్పుడు అందరికీ, అర్హులైన అందరికీ ఈ గ్రామంలో వృద్ధాప్య పెన్షన్ కానీ, వికలాంగులు కానీ, వితంతు పెన్షన్ కానీ ఇప్పిస్తానని మనవి చేస్తున్నా. అలాగే ఈ సమస్య ఈ గ్రామంలో కోతుల బెడద బాగా ఉంది. ఎందుకంటే ఈనాడు ఇండ్లల్లో కూరగాయలు పండించే పరిస్థితి లేదు, వ్యవసాయ భూములలో పంటలు పండించే పరిస్థితి లేదు. దాని నిర్మూలన కొరకు మా వంతు కృషి చేస్తానని మాట ఇస్తున్నాను. కాబట్టి మీరందరూ నాకు నాకు కత్తెర గుర్తుపై ఓటు వేసి, అలాగే మేము ప్యానల్ పెట్టిన 10 మంది వార్డు సభ్యులను కూడా సంపూర్ణ మద్దతుతో గెలిపిస్తారని మనవి చేస్తూ, నన్ను మీ అందరూ ఓటు వేసి ఆశీర్వదించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
మిత్రపక్షాల ఐక్యత! మిత్రపక్షాల ఐక్యత! కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కృష్ణారెడ్డి గారి నాయకత్వం! రామచంద్రుడి నాయకత్వం!
గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, ఎవరికయ్యా మీ ఓటు?
కత్తెర గుర్తుకు మా ఓటు.
ఎవరికక్క మీ ఓటు?